భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం ఎదురుగడ్డ పంచాయతీలో కొత్తగూడెం పోలీసులు ఆకస్మిక కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ ఆధ్వర్యంలో పోలీస్ బలగాలు గ్రామానికి చేరుకొని ప్రతి ఇంటిని తనిఖీ చేశారు. సరైన పత్రాలు లేని వంద ద్విచక్ర వాహనాలు, ఏడు ఆటోలను సీజ్ చేశారు. గ్రామంలోని బెల్ట్ షాపులను తనిఖీ చేసి లిక్కర్ బాటిల్స్ స్వాధీనం చేసుకున్నారు. కిరాణా బడ్డీ కొట్లలోని నిషేధిత గుట్కాలను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులను ఉద్దేశించి కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ తాకట్టు వాహనాలు కొనుగోలు చేసి ఇబ్బందులు పడవద్దని తెలిపారు. సరైన పత్రాలు లేకుంటే కొనుగోలు చేసే వాహనాలపై గతంలో కేసులు ఉంటే పోలీస్ స్టేషన్లకు తిరగాల్సి ఉంటుందన్నారు. అసాంఘిక శక్తులకు ఆశ్రయమిస్తే పోలీస్ చర్యలు తప్పవని హెచ్చరించారు. గంజాయి అమ్మకం లేదా రవాణాకు సహకరిస్తే కఠిన సెక్షన్ల కింద కేసు నమోదు చేసి అరెస్టు చేయనున్నట్లు హెచ్చరించారు.
అలాంటప్పుడు మనము ఒక కిరాయికి ఇచ్చేటప్పుడైనా సరే, బాబు ఎక్కడి నుంచి వచ్చినావు, ఎవరు, ఈవెన్ ఆధార్ కార్డు అన్నా పెట్టుకుని ఇవ్వాలి. వాడు ఇక్కడికి వచ్చి ఒక పెద్ద నేరం, భయంకర నేరం చేసిపోయింది అనుకోండి, వాడు దొరకడు. వాడు ఈ స్టేట్ వాడు కాదు, ఈ ప్రాంతంలో కాదు, బట్ మీరు ఇక్కడే ఉంటారు, మీ ఇల్లు ఇక్కడే ఉంటుంది, గడిచి గతించిన కాలం అంతా కూడా ఇక్కడే ఉంటారు మీరు, మీ ఇల్లు ఇక్కడే ఉంటుంది, మీరు ఎక్కడ పోలేరు కదా. అలాంటి వ్యక్తులకి, జ్ఞాత వ్యక్తులకి, తెలియని వ్యక్తులకి, అపరిచిత వ్యక్తులకి ఎలాంటి ఆశ్రమాలు కల్పించకూడదు. Number one point. Number two point వచ్చేసి, ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్గా ఇరవై వేల రూపాయల మోటార్ సైకిల్ ఉంటుంది, అబ్బా పదిహేను వేలు కమ్ముతుందిగా మంచిది వెరీ గుడ్ అని చెప్పేసి తీసుకున్నారనుకోండి, అది గంజాయి కేసులు ఉండొచ్చు, ఓ మర్డర్ కేసులు ఉండొచ్చు, లేదా కిడ్నాప్ కేసులు ఉండొచ్చు, మీకు తెలియదు. అంటే మన యొక్క కక్కుర్తి, మన యొక్క ఆశ, యాభై వేలు బండి మనం పదిహేను వేలు వస్తుందంటే కళ్ళు మూసుకుని తాకట్టు పెట్టి కొనేస్తాం. కొనేసినప్పుడు ఎప్పుడో పోలీసులు పట్టుకుంటారు. పట్టుకున్నప్పుడు ఈ బండి మీద ఎన్ని చలాన్లు ఉన్నాయి, ఎన్ని కేసులు ఉన్నాయి, ఈ బండి ఫలానా మర్డర్ కేసులో ఉంది కదా, ఫలానా గంజా కేసులో ఉందని చెప్పి చిట్టా వస్తుంది. అప్పుడు అనవసరంగా మీరు బలి కావాల్సి వస్తుంది. మీకు తెలియకుండా, ముందే చెప్పిన మీకు తెలియకుండా ఎదుర్కొంటారు. అంటే ఎలాంటి మనకు ఉన్న ఆశలో మన ఆశపడి ఆశ దురాశ దుఃఖానికి అని చెప్పేసి తక్కువ రేటుకు వస్తుంది, ఎక్కువ కిరాయి వస్తుంది, ఇంకేదో లబ్ధి పొందొచ్చు అని చెప్పి అనుకుంటే తద్వారా నష్టపోయేది మీరు, తద్వారా కేసు పాలయ్యేది మీరే. కేసులు ఎవరు తిరిగితే వాళ్ళు దొరకరు. ఇప్పుడు తర్వాత బండి సీజ్ చేస్తాం, పదిహేను వేలు పోతుంది, బండి పోతుంది, కేసు అవుతుంది. మరి ఏం లాభం? మీరు ఒక సింపుల్ ఎగ్జాంపుల్.